క్యారెట్ ఉడికే వరకు ఒక చిన్న లాజిక్ ఒకటి మాట్లాడదాం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. సూపర్. హాయ్ ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మెంబర్స్కి, ఇండియాలో ఉండే అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పటి నుంచి మన ఛానల్లో ఫుడ్ రెసిపీ కూడా ఉంటుంది కాబట్టి, కొత్త సంవత్సరం కాబట్టి అందరికీ తీపి చేద్దామని చెప్పి క్యారెట్ హల్వా చేస్తున్నాను. క్యారెట్ హల్వా అంటే మామూలుగా నార్మల్గా అందరూ చేసేదే కదా అనుకోపోతారు. అందరూ చేసేదేరే, నేను చేసేదేరే. నా వీడియోస్ చూస్తా ఉనండి, నా వంటకాలు చూస్తూ ఉనండి, మీకే తెలుస్తుంది. కావాల్సిన పదార్థాలు: క్యారెట్, శుభ్రంగా ఉండే క్యారెట్ తీసుకోండి హాఫ్ కిలో, 100 గ్రాముల నెయ్యి, 100 గ్రాముల జీడిపప్పు, హాఫ్ కిలో షుగర్. హాఫ్ కిలో బౌల్లో పట్టదు కాబట్టి కప్లో వేసుకున్నాను. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది అందరికీ కాబట్టి బౌల్లో వేసుకున్నాను. Half litre milk. Carrot తురుముకోవాలి. నేను చేసే హల్వా కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకోండి. లావు లావు పీసులు మనం తాలింపు చేసుకుంటాం కదా, ఇంకా లావుగా ఈ విధంగా కట్ చేసి బౌల్లో వేసుకోండి. ఈ విధంగా కోసుకోండి లావు లావుగా. ఈ విధంగా లావు లావు ముక్కలు కోసుకోండి. ఈ విధంగా కోసుకొని ఒక బౌల్లో వేసుకోండి. Half litre milk, half litre milk దీంట్లో వేసుకొనేయండి. దీంట్లో వేసుకున్నాక కుక్కర్లో పెట్టుకునేయండి. కుక్కర్లో half litre milk, half litre carrot కుక్కర్లో వేసేయండి. 7 విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టుకోండి. క్యారెట్ ఉడికే వరకు ఒక చిన్న లాజిక్ ఒకటి మాట్లాడతాను. ఉండేవాళ్ళు 40 మంది ఉంటే లేని వాళ్ళు 60 మంది ఉంటారు. చూడండి, ఈ కప్ చూపించేస్తారు ప్రతి ఒక్క వంటలకి. ఈ కప్స్ ఇన్ని వేసుకోండి, అవి ఇన్ని వేసుకోండి, ఇవన్నీ వేసుకోండి అని చెప్పి. ఈ ఐటమ్స్ అంతా ఫాలో అయ్యేది చదువుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళు కుకింగ్ చేస్తారు కదా ఇంట్లో, అలాంటి వాళ్ళు చేసుకుంటారు. ఈ విధంగా కప్స్ అవంతా పాటించేది. నాటుకుంటారు కొంతమంది, వాళ్ళకి కిలోకి ఇంత వేయాలన్నా, కిలోకి హాఫ్ కిలో వేయాలన్నా, కిలోకి 100 గ్రాములు వేయాలన్నా, ఈ విధంగా చాలామంది వంటలు చేసేవాళ్ళు ఈ విధంగా 2 కప్పులు వేసుకోండి, ఒక కప్ రవ్వకి 2 కప్పులు రవ్వలు వేసుకోండి, ఇంత షుగర్ ఎత్తుకోండి, అంత షుగర్ వేయండి. అట్ట కాదు, హాఫ్ కిలో రవ్వ కేజీ చక్కెర అని చెప్పండి. ఏ విధంగా చెప్తాం మనం, వాళ్ళకి కొద్దిగా నా బ్రెయిన్లో బాగా ఎక్కుతుంది. చూడండి, ఈ విధంగా స్మాష్ చేసుకునేసాము. క్యారెట్ ఉడికిపోయింది. బ్లెండర్కి వేసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకునేయాలి. షుగర్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు షుగర్ వేసి కలుపుకుంటా ఉన్నాం చిక్కగా పడే వరకు. ఒక పాత్ర తీసుకొని నెయ్యి వేసుకుందాం.
నెయ్యి కాగినాక జీడిపప్పు వేసుకుందాం. ఇలాచి, లవంగా పట్టా వేయబాకండి. ఇలాచి 4 ఇలాచి పౌడర్ చేసి ఆ పౌడర్ని తిరగబాతులో యాడ్ చేసుకుందాం. బాగా ఎర్రగా అయినాక ఈ మిశ్రమం ఎత్తి దానిలో కలుపుకొని దగ్గర పడేలాగా యాడ్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయ్యే వరకు చేసుకోవాలా. ఈ విధంగా గట్టి పడే వరకు కలుపుకుంటానే ఉండాలా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, ఇది దీంట్లో కలుపుకోవాలి. కలిపి ఇంకో 5 నిమిషాలు కలుపుకుంటా ఉండాలి. కలుపుకునేసాక స్టవ్ కట్ చేసేయాలి. కట్ చేసి ఒక ప్లేట్లో నెయ్యి తగిలించుకునేసి, ఒక ప్లేట్లో నెయ్యి పూసుకునేసి ఈ మిశ్రమం దీంట్లో వేసుకునేయాలి. చల్లారినాక గార్నిష్ చేసుకుందాం. తీయ తీయని carrot halwa రెడీ. టేస్ట్ చూసి చెప్తాను మీకు. సూపర్ carrot halwa రెడీ అయిపోయింది. మన ఫస్ట్ వంటకం carrot halwa. హెల్తీకి హెల్తీ, స్వీట్కి స్వీట్, బాగుంటుంది. మిగిలిన దానంతా ఫ్రిడ్జ్లో స్టోరేజ్ పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినండి. కూల్ కూల్గా బాగుంటుంది.